నమస్తే, welcome to 9 Views TV. ముందుగా హెడ్లైన్స్. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జెడ్పీహెచ్ఎస్ పాలకీడులో పుస్తకాల పంపిణీ. నేరేడుచర్ల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పాలకీడు జెడ్పీహెచ్ఎస్ విద్యార్థిని విద్యార్థులకు retired gazetted head master Koppula Rangareddy మనవరాలు గవిన్ ఐరా పుట్టినరోజు సందర్భంగా సుమారు 3000 రూపాయల విలువగల ఎన్ఎంఎంఎస్ పుస్తకాలను పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి లయన్ షేక్ యూసఫ్ అధ్యక్షతన అందించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన మండల విద్యాధికారి ఇంజమూరి కాటయ్య మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, విద్యార్థుల విద్యాభివృద్ధికి మీరు సహకారం అమూల్యమని, పాఠశాలకు విలువైన పుస్తకాలు అందజేసినందుకు లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి, హుజూర్నగర్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సరిగొప్పుల నాగేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు సైదులు ఉపేందర్, స్వప్న శ్రీనివాసరెడ్డి, నాగేశ్వరరావు, నరేష్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.